గౌరవ శాసనసభ్యులు, గౌరవ పెద్దలు, గౌరవ శ్రీ గండ్ర సత్యన్న గారికి హృదయపూర్వక విజయదశమి శుభాకాంక్షలతో వారికి స్వాగత సుమాంజలి పలుకుతూ, విజయాలకు సూచికగా నేటి విజయదశమి కార్యక్రమంలో భాగంగా విచ్చేసినటువంటి అతిథులందరికీ కూడా హృదయపూర్వక స్వాగత సుమాంజలి పలుకుతూ, జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో భాగంగా గౌరవ శ్రీ ప్రజా హృదయ నేతగా ప్రజల అభివృద్ధి సంక్షేమమే భాగంగా దూసుకుపోతున్నటువంటి గౌరవ గండ్ర సత్తన్న గారి స్వహస్తాల మీదుగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంతో మేము కలవడం సిద్ధంగా ఉన్నాం. Thank you అండి.
Yes, sir. అలాగే మన జబర్దస్త్ బృందమైనటువంటి బుల్లెట్ భాస్కర్ గారు, నరేష్ గారు అండ్ శాంతి గారు, మీరు కూడా ఒక్కసారి జ్యోతి ప్రజ్వలలో భాగంగా మీరు కూడా వస్తే బాగుంటుంది. సో ప్లీజ్ ఒక్కసారి దయచేసి.
జబర్దస్త్ బృందం కూడా రావాల్సింది కోరుతున్నామండి.
మనల్ని అలరించడానికి వచ్చేసినటువంటి జబర్దస్త్ బృందం కూడా ఒక్కసారి జ్యోతి ప్రజ్వలలో భాగంగా ఉండాలని మా యొక్క రిక్వెస్ట్.
దయతో గమనించాలి. నేటి విజయదశమి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి రావణ వధ కార్యక్రమంలో భాగంగా ఇచ్చేసినటువంటి గౌరవ అతిథులందరికీ కూడా హృదయపూర్వక స్వాగత సుమాంజలి పలుకుతూ, మరి దయచేసి
ఎంత ఎత్తుకెదిగినా మనలా మన జనాల్లో కలిసి ఉండాలనే మనస్తత్వం కలిగినటువంటి మన సత్యన్న సార్ గారికి నిజంగా మా హృదయపూర్వక స్వాగతం. అండ్ వచ్చిన ప్రతి ఒక్క ప్రతినిధులకి, అధికారులకి, ముఖ్య అతిథులకి, మా జబర్దస్త్ బృందానికి మా హృదయపూర్వక స్వాగతం అండి. సో మరికొద్ది క్షణాల్లో మన చక్కటి కార్యక్రమం ఉంటుంది, నృత్య కార్యక్రమం ఉంటుంది.
మరి
Ready, 1 2 3, happy Dasara sir. ఒకసారి అందరం కలిసి ready, 1 2 3, happy
happy Dasara!
Super, thank you. So మనం అప్పటి నుంచి ఎప్పుడెప్పుడా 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 ఆ ముత్యం లాంటి మాటలు వినాలని మనం.
మున్సిపాలిటీ పరిధిలో జిల్లా కేంద్రంలో ప్రతి ఒక్క కుటుంబం, కార్మికులు, కర్షకులు, బడుగులు, బలహీన వర్గాలు, అట్టడుగున అణగారినటువంటి పేదలందరూ ఈరోజు వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, నిరుద్యోగ యువత, ప్రజలందరికీ కూడా విజయదశమి దసరా శుభాకాంక్షలు పేరు పేరున మీ అందరికీ మీ శాసనసభ్యునిగా తెలియజేస్తూ అందరు కూడా విజయాలు చేకూర్చాలని, ప్రతి ఒక్కరికి శుభం కలగాలని, ప్రతి ఒక్క కుటుంబం ఆనందంగా ఉండాలని, మన పిల్లలు కూడా మంచి భవిష్యత్తు ఎదగాలని, ఇక్కడ ఉన్నటువంటి ఈ నియోజకవర్గ ప్రజలందరికీ, జిల్లా ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా దుర్గామాత తల్లి ఆశీస్సులు తెలియజేస్తూ, ఆ తల్లి ఆశీస్సులు మీకు, మీ ఆశీస్సులు మాతో, మీ అందరి దీవెనలతో, మీ అందరి సహకారంతో నన్ను శాసనసభ్యునిగా ఎన్నికైనా ఎదిగిన కొద్దీ ఒదగాలని, నిజాయితీని కాపాడాలని, అవినీతిని, అక్రమాలను తొక్కాలని ఆ తల్లిని నేను వేడుకుంటున్నా. నిజాయితీగా పనిచేసి ఈ నియోజకవర్గ ప్రజలు 1,30,000 ఓట్లు ఏ రకంగా ఇచ్చారో మీ అందరి గుండెల్లో నిలపాలని, ఆ తల్లి ఆశీస్సులు ఈ ప్రభుత్వంపై కలిగి ముఖ్యమంత్రి మంత్రులతో కొట్లాడి ఈ రాష్ట్రంలోనే ఈ నియోజకవర్గాన్ని మొదటి స్థానంలో ఉంచాలనే ఒక నాకు తపన, నా యొక్క ఆవేదన.
గట్టిగా చప్పట్లు అందరూ,
అందులో భాగంగానే ఈ నియోజకవర్గానికి అనేక సంక్షేమ పథకాలు తీసుకొస్తున్నాను. ఒక సంవత్సరం తర్వాత అవి ఆచరణలో పనిలో చూపెడతానని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నిజాయితీగా అవినీతికి తావు లేకుండా ఈ రోజు నేను ఎన్నికల ముందు చెప్పాను, ఈ నియోజకవర్గ సమస్యలో పేదవారి కష్టం నా వృత్తి వ్యాపారం అనే చెప్పా. మట్టిలో కలిసేదాకా అవే ఆ రెండు ఎజెండాలతో ముందుకు సాగుతానని ఆ దుర్గామాత తల్లి సాక్షిగా నేను చెప్తున్నాను.
గట్టిగా చప్పట్లు అందరూ.
దయచేసి ఈ గడ్డ మీద పుట్టిన బిడ్డ సంతోషంగా ఉండడమే, అభివృద్ధి చెందడమే నా ఏకైక లక్ష్యం, నా దృఢ సంకల్పం అని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈ విజయదశమి రోజు సాంస్కృతిక విభాగంలో ప్రతి ఒక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మిమ్మల్ని ఆనందపరిచే, మిమ్మల్ని ఉత్తేజపరిచే విధంగా ఈ నృత్యాలు కానీ, పాటలు కానీ, మాటలు కానీ, తూటాల లెక్క ఉండేటువంటి విషయాలను కూడా దృష్టిలో పెట్టుకొని మనందరం కూడా ఒక కుటుంబం లెక్క రాబోయేటువంటి రోజుల్లో ఈ నియోజకవర్గంలో ప్రతి ఒక్క కుటుంబం సంతోషంగా ఉండే విధంగా తల్లి ఆశీస్సులు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా మరొకసారి దసరా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ విజయము చేకూర్చే విధంగా తల్లి ఆశీస్సులు ఉండాలని, మరోసారి ఆ తల్లి దీవెనలు ఉండాలని కోరుతూ సెలవు తీసుకున్నారు. అందరికీ నమస్కారాలు.
నేను మన ఎమ్మెల్యే గారి ఇంటి పక్కన ఉంటా.
ఓకే.
సార్, మిమ్మల్ని టీవీలో చూసా.
అవును.
అరే, టీవీలో అంత ఉంటారు, ఇక్కడ ఎంత ఉన్నారు?
భూతద్దం పెట్టుకొని చూడు, పెద్దగా కనపడతా.
పెళ్ళైందా మీకు?
కాలే.
పెళ్ళయ్యాక మీ ఆవిడకి ఫస్ట్ నైట్ రోజు ఒక భూతద్దం కొనివ్వండి.
దేనికి?
కొంచెం పెద్దగా.
ఏ, అయ్యా, మీ అందరి కోసం ఇవాళ నేను మిమిక్రీ చేయబోతున్నా. ముందుగా మీకెంతో ఇష్టమైన హీరో యంగ్ స్టార్ ప్రభాస్ గారి వాయిస్.
చెప్పండి సార్, ప్రభాస్ గారు అంటే మా భూపాలపల్లిలో ఆడవాళ్ళు కోసేస్తారు.
ఏంటి?
ఉల్లిపాయలు, టమాటాలు.
నువ్వు పక్కన అసలు ఎవరు ఎక్కించింది నిన్ను?
హలో.
ఆ.
సీఎం గారు తెలుసా?
తెలుసు.
రాత్రి ఫోన్లో మాట్లాడా.
సీఎం గారితో మాట్లాడావా? ఏమన్నారు?
రాంగ్ నెంబర్ పెట్టే అన్నారు.
ఆ? మీ అందరి కోసం ప్రభాస్ గారి వాయిస్.
ఒక నిమిషం. గొంతు కట్టేయడం వల్ల ప్రభాస్ గారి వాయిస్ రాలేదు, ఇప్పుడు వస్తుంది.
దయచేసి గట్టిగా చప్పట్లతో ఆశీస్సులు అందించాల్సింది కోరుతున్నాము.
గట్టిగా చెప్పండి ఒక్కసారి.
Super, so beautiful, so elegant, looking like a wow.
Okay Arjun గారు, సో ఇప్పటి వరకు డాన్స్ చూసాము, ఫస్ట్ స్కిట్ చూసాము, అలాగే మన ఆర్కెస్ట్రా వారి సింగింగ్ కూడా చూసాము. సో మరి కాసేపు నవ్వుకుందామా? మీరు అక్కడ నుంచి ఓ అంటేనే నేను అనౌన్స్ చేస్తాను.
గట్టిగా వేసుకోండి, కమాన్.
ఓకేనా? కాసేపు నవ్వుకుందామా మళ్ళీ?
ఓ అంటే భూపాలపల్లి కాదు, భూపాలపల్లి అవతల ఉన్న జిల్లాలకు వినపడాలి.
కమాన్.
ఒకటి, రెండు, మూడు, కమాన్.
ఒకటి, రెండు, మూడు అంటే కాదండి అక్కడ. 1, 2, 3 స్టార్ట్ అంటే వద్దు.
Come on, one, two, three, come on.
ఇప్పుడు మరి ఒక స్కిట్ తో మన ముందుకు వచ్చేస్తున్నారు బుల్లెట్ భాస్కర్ గారు, అలాగే శాంతి గారు. ఒక్కసారి గట్టిగా చప్పట్లు. పిల్లలు, ఏయ్ కమాన్, అగైన్ అగైన్, పిల్లలు పిల్లలు.
<laughs>